పద్ధతి పాడు లేకుండా, పెద్దలంటే కనీస గౌరవం లేకుండా ఎంపీ మార్గాని భరత్రాం ప్రవర్తిస్తున్న తీరులో మార్పు రావాలని సభ్య సమాజం తలదించుకునేలా పబ్లిక్ మీటింగ్లో చెప్పు చూపించిన అటువంటి వ్యక్తికి ఓటు వేయవద్దని టీడీపీ ఎస్సీసెల్ నగర అధ్యక్షుడు చాపల చిన్నరాజు అన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో చాపల చిన్నరాజుతో పాటు 47వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి బేసరి చిన్ని మాట్లాడారు. ఎంపీ భరత్ చర్యలను చూసిన తర్వాతనే తన మిత్రపక్షం జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ బెల్ట్ తీసి చూపించారని, ఇందులో తప్పేముందని ప్రశ్నించారు. తప్పు చేస్తున్న వాలంటీర్ను వాదించడంలో తప్పేముందని ప్రశ్నించారు. ఎంపీ భరత్ రామ్ తండ్రి సక్రమమైన మార్గం పెంచలేకపోయారేమో, బెల్ట్ తీస్తే వక్రబుద్ధి మారి ఉండొచ్చునని మాత్రమే అనుశ్రీ చెప్పారన్నారు. అధికార మదంతో భరత్రామ్ తన తండ్రి వయసు ఆదిరెడ్డి అప్పారావుకు చెప్పు చూపించడం ఏంటని ప్రశ్నించారు. ప్రవీణ్ చౌదరి పేపర్ మిల్లులో అక్రమాలకు పాల్పడుతూ కార్మికుల జీవితాలతో ఆడుకుంటున్నాడని మండిపడ్డారు. నక్కా శ్రీనగేష్, ప్రవీణ్ చౌదరిలకు ప్రస్తుతం వారి పార్టీలో ఎలాంటి గుర్తింపు లేదని, పదవుల కోసం ఆశపడి పార్టీలో చేరిన వారికి ఆదిరెడ్డి అప్పారావు కుటుంబాన్ని ఆడిపోసుకోవడమే పరిపాటిగా పెట్టుకుని పదవులు వస్తాయన్న ఆశతో అవాకులు చవాకులు పేలుతున్నారని విమర్శించారు. నగర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి మామిడి శ్రీను, టీడీపీ జనసేన పార్టీల నాయకులు మేడికొండ అప్పారావు, కానేటి ప్రభుదాస్, ఇంద్రవర్ధన్, శేషు, గుంటారాము, చింతా సత్యనారాయణ, బొడ్డుపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యనారాయణ గారిని మా నక్కా నగేష్ గారు మరి వ్యాఖ్యానించడం చాలా హాస్యాస్పదం. చెప్పు చీవిచ్చారు అని ఎంపీ చీవిచ్చాడు అని అన్న నక్కా నగేష్ గారు టెక్నికల్ పాయింట్స్ అని మాట్లాడుతున్నారు. మరి నక్కా నగేష్ గారు మరి ఒక పార్టీలో వారి స్థానం ఏంటో మరి రాజమండ్రి ప్రజలకు ఎవరికీ కూడా తెలియట్లేదు. ఎప్పుడన్నా ఏదన్నా చీటీలేసి ఆ డ్రాలో వస్తే వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్ప మరి రాజమండ్రి ప్రజల పక్షాన కానీ ఒక దళిత నాయకుడిగా చెప్పుకొని తిరుగుతున్న ఈ నక్కా నగేష్ గారు మరి ఏ రోజు దళితుల పక్షాన మాట్లాడడం కానీ ఆయనకి ఏమీ కనబడలే. అనుశ్రీ సత్యనారాయణ గారు తీసిన బెల్ట్ ఒకటే కనబడింది ఆయనకి. మరి మీ నాయకుడు చేసిన కార్యక్రమాన్ని చెప్పు ఏ విధంగా చూపించారు అనేది ఈ రాజమండ్రి ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారా నాగేష్ గారు?
రాయలసీమ ఫ్యాక్షన్ సంస్కృతిని రాజమండ్రిలో ప్రతిబింబించే విధంగా ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక పేద ప్రజలకి అన్యాయంగా పనిచేస్తున్న వైసీపీ వాలంటీర్ని ప్రశ్నిస్తే చెప్పు తీసి చూపెడతావా నువ్వు? ఏంటిది మన తండ్రి సమానుడైనటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఈ విధమైన సంస్కృతినే మీ చోటా నాయకులైనటువంటి నిన్న ప్రవీణ్ చౌదరి ఏమంటున్నాడండి, దాడులు చేస్తాను మీరు ఆగగలరా అంటున్నాడు. ఏం దాడులు చేస్తావా? ఇది ఏమన్నా నీ సామ్రాజ్యం అనుకుంటున్నావా? మీ సామ్రాజ్యం అనుకుంటున్నారా? ఎటుపోతుంది ప్రజలారా, మీరు అందరూ గమనించండి రాజమండ్రి సంస్కృతి. ఇలాంటి నాయకులకు మీరు ఓటేస్తే ఇంకా రాజమండ్రి ప్రజలు ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే ఎలాగైతే కొంతమంది వలసపోతా ఉన్నారో వ్యాపారస్తులు, ఉద్యోగులు, విద్యార్థులు, అదేవిధంగా ఈ లోకల్ నాయకుడైనటువంటి భర్త గారికి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నందుకు, స్వయంగా ఆయనే సరే ఈ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నందుకు ఇంకా రాజమండ్రి ప్రజలు ఇళ్లలో కాపురాలు చేసుకోలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.